Friends, welcome back to PF information Telugu. ఈ వీడియోలో ఒక ఈపీఎఫ్ మెంబర్ది పెన్షన్ సెటిల్ చేయించడం జరిగింది. 44,000 తక్కువ రావడం జరిగింది, కోల్కతా పిఎఫ్ ఆఫీసు. సో మీలో కూడా ఎవరికైనా పిఎఫ్ కానీ పెన్షన్ విత్డ్రాల్ కావాలంటే నాకు వాట్సాప్ నంబర్ వీడియో కింద ఉంటుంది, వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఈ పిఎఫ్ మెంబరు గతంలోనే పెన్షన్ అమౌంట్ సెటిల్ చేసుకున్నారు, 51,000 సెటిల్ అయింది. 51,000 తీసుకున్న తర్వాత మళ్ళీ వీరి యొక్క పిఎఫ్ పాస్బుక్ చెక్ చేసినప్పుడు ఏంటంటే ఇంకా సుమారుగా ఒక 45,000 నుంచి 50,000 వరకు రావచ్చు అని వీరి యొక్క అంచనా. సో వీరి యొక్క పిఎఫ్ క్లెయిమ్ నేను ప్రాసెస్ చేసి 3 మంత్స్ అవుతుంది. ఎందుకంటే ఈ PF office Kolkata PF office, local PF office అయితే మనకు 1 మంత్ 45 డేస్ సాధారణంగా టైం అనేది పడుతుంది. వేరే స్టేట్లో ఉన్నటువంటి పిఎఫ్ ఆఫీస్ అయితే మనకు 2 మంత్స్ 3 మంత్స్ ప్రాసెస్ అనేది పడుతుంది. ఎందుకంటే ఆల్రెడీ అక్కడ చాలా క్లెయిమ్స్ పెండింగ్లో ఉంటాయి కాబట్టి సో మన క్లెయిమ్ కూడా టైం అనేది తీసుకుంటుంది. సో ఇక్కడ ఈపీఎఫ్ మెంబర్కి సంబంధించిన క్లెయిమ్ స్టేటస్ చూపిస్తాను. సో దానికి సంబంధించి పిఎఫ్ పాస్బుక్ ఓపెన్ చేసి మనం క్లెయిమ్ స్టేటస్ని అయితే చూడవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ క్లెయిమ్ యొక్క స్టేటస్ని చూడవచ్చు. సో ఫస్ట్ ఇక్కడ పిఎఫ్ అమౌంట్ తీసుకున్నారు. సో పిఎఫ్ అమౌంట్లో అయితే ఎటువంటి వ్యత్యాసం లేదు, పిఎఫ్ అమౌంట్ కరెక్ట్గానే సెటిల్ అయింది. సో ఎప్పుడైతే పెన్షన్ విత్డ్రా చేస్తామో దాంట్లోనే మనకు తక్కువ రావడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ ఫస్ట్ వీరు పెన్షన్ తీసుకున్నారు సెప్టెంబర్ 2025లో. సో ఇక్కడ డేట్ అనేది కనిపిస్తుంది మనకు ఎప్పుడు పిఎఫ్ అమౌంట్ తీసుకున్నారు అనేది. సో 51,521 రూపీస్ ఇక్కడ సెటిల్ అయింది. కానీ వీరి యొక్క అంచనా ఏంటంటే ఇంకొక 45,000 నుంచి 50,000 వరకు అమౌంట్ రావాలి, బ్యాలెన్స్ ఆఫ్ పెన్షన్ అమౌంట్ ఉంది అనేసి. సో రెండోసారి అప్లై చేస్తుంటే వీరు ప్రాసెస్ చేయలేకపోయారు. సో నాకైతే ఈ క్లెయిమ్ ఇవ్వడం జరిగింది. సుమారుగా 3 మంత్స్ అయితే గడుస్తుంది నేను క్లెయిమ్ తీసుకొని. ఓకేనా, ఇప్పుడు అక్టోబరు మనకు క్లెయిమ్ సెటిల్ అయింది, అక్టోబర్ 18, 2025. ఇక్కడ డేట్ మీరు చూడవచ్చు. సో ఇది లేటెస్ట్ క్లెయిమ్ సెటిల్ అయింది. సేమ్ మెంబర్ ఐడి నుండి రెండోసారి పెన్షన్ అమౌంట్ సెటిల్ అయింది, 44,779 రూపీస్ ఇక్కడ సెటిల్ అయింది. సో ఇక్కడ మనం మెంబర్ ఐడిని కూడా చెక్ చేద్దాము. సో ఇక్కడ మీరు చూసినప్పుడు ఈ మెంబర్ ఐడి కానీ దీని కింద ఉన్న మెంబర్ ఐడి కానీ ఇవి రెండు కూడా సేమ్. ఓకేనా, ఇది ఆన్లైన్లో ఏంటంటే ఒకేసారి మనం క్లెయిమ్ తీసుకుంటారు, రెండోసారి మనకు ఆప్షన్ ఇవ్వరు అనమాట పెన్షన్ సంబంధించి. అందుకోసం మనం ఫిజికల్గా అప్లై చేస్తూ ఉంటాం. ఓకే, ఇక్కడ మీరు చూసుకోవచ్చు, రెండోసారి మనకు పెన్షన్ అమౌంట్ అనేది సెటిల్ అయింది. సో ఇదండి లేటెస్ట్ అప్డేట్ కోల్కతా పిఎఫ్ ఆఫీస్ సంబంధించి. ఇంకా వీరికి సంబంధించి ఇంకా నేను 3-4 మెంబర్స్ కూడా పెట్టాను సేమ్ పిఎఫ్ ఆఫీస్లో, ఇంకా ప్రాసెస్లో ఉన్నది, క్లెయిమ్ ఇంకా సెటిల్ అవ్వలేదు. సో టైం అనేది పడుతుంది. మీలో కూడా ఎవరైనా ఫిజికల్ క్లెయిమ్ అప్లై చేసి ఉంటే మీరు ఆల్రెడీ అప్లై చేసి ఉండొచ్చు పిఎఫ్ ఆఫీస్లో, టైం పడుతుంది. సుమారు ఒక 1 మంత్ అయితే వెయిట్ చేయండి. 1 మంత్ తర్వాత మళ్ళీ మీరు ఎంక్వైరీకి అయితే వెళ్ళవచ్చు. సో ఇదండి అప్డేటు. వీడియోకి లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి.